అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: కెప్టెన్గా rohitsharma ప్రపంచ రికార్డు, సిక్సర్ల కింగ్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టీమిండియా కెప్టెన్ rohitsharma ప్రస్తుతం అద్భుత ఫామ్లో ఉన్నాడు. కొలంబో వేదికగా శ్రీలంకతో జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో అర్ధశతకంతో రాణించాడు. లక్ష్య ఛేదనలో భారత్ నుంచి మంచి ఆరంభం అందించాడు. మందకోడి పిచ్లపైన చెలరేగాడు. నలభై ఏడు బంతులు ఎదుర్కొన్న హిట్మ్యాన్ ఏడు ఫోర్లు, మూడు సిక్సర్లు బాది యాభై ఎనిమిది పరుగులు చేశాడు. ఈ క్రమంలో rohitsharma పలు రికార్డులు బద్దలు కొట్టాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు సాధించిన కెప్టెన్గా rohitsharma చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ ఇయాన్ మోర్గన్ రికార్డును బ్రేక్ చేశాడు. కెప్టెన్గా మోర్గన్ నూట ఎనభై ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై మూడు సిక్స్లు బాదగా రోహిత్ కేవలం నూట ముప్పై నాలుగు ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై నాలుగు సిక్స్లు కొట్టేశాడు. వీరిద్దరి తర్వాత ఎంఎస్ ధోని, రికీ పాంటింగ్లు ఉన్నారు. కెప్టెన్గా అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన వారు rohitsharma. భారత్ నూట ముప్పై నాలుగు ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై నాలుగు సిక్సర్లు, ఇయాన్ మోర్గన్ ఇంగ్లాండ్ నూట ఎనభై ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై మూడు సిక్సర్లు, ఎంఎస్ ధోని మూడు వందల ముప్పై ఇన్నింగ్స్లో రెండు వందల పదకొండు సిక్సర్లు, రికీ పాంటింగ్ మూడు వందల డెబ్బై ఆరు ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఒక్క సిక్సర్లు, మెక్కలన్ న్యూజిలాండ్ నూట నలభై ఇన్నింగ్స్లో నూట డెబ్బై సిక్సర్లు. ఓపెనర్గా పదిహేను వేల రన్నులు పూర్తి. ఓపెనర్గా rohitsharma పదిహేను వేల పరుగుల మైలురాయిని చేరుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో వేగంగా పదిహేను వేల పరుగులు చేసిన రెండో ఓపెనర్గా రికార్డుకెక్కాడు. సచిన్ మూడు వందల ముప్పై ఒక్క ఇన్నింగ్స్లో ఈ ఘనత సాధించగా rohitsharma మూడు వందల యాభై రెండు ఇన్నింగ్స్లో అందుకున్నాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.